హాయ్ గాయ్స్, ఈరోజు హనుమాన్ జయంతి కదా. అందరికీ ఫ్రెండ్స్ అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. టెంపుల్కి వెళ్ళేసి వచ్చారా అందరూ? నేను వెళ్ళేసి వచ్చాను. ఈరోజు మీకు ఒక మంచి టెంపుల్ చూపిస్తాను. అందరికీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్. మీకు ఒక అందమైన టెంపుల్ చూపిస్తాను చూడండి, అసలు ఎలా ఉంది టెంపుల్, ఎలా ఉంది అనేసి. మంచి లొకేషన్లో ఉంది, చాలా కూల్ వెదర్, మంచి గ్రీనరీ, చెట్టులు. అసలు చూడండి అసలు ఎంత లొకేషన్ ఎంత కూల్గా ఉందంటే అంత కూల్గా ఉంది. స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తే మనసు అంతా ప్రశాంతంగా, అసలు చూసే కొద్దీ చూడబుద్ధి అవుతుంది అన్నంతగా ఉంది ఈ వాతావరణం అంతా, చెట్లు మొత్తం. మన శ్రీశైలం వెళ్ళేటప్పుడు అయితే కనుక ఎలా అయితే మనకంతా చాలా గ్రీనరీగా ఉంటుంది, తిరుపతి వెళ్ళినప్పుడు కానీ అలా ఎంత మనసు హాయిగా ఉంటుందో, ఇలా ఈ టెంపుల్ చూసినప్పుడు కూడా నాకు అలానే అనిపించింది. ఆంజనేయ స్వామి మనం ఎక్కడికి వెళ్తున్నాం, మన కార్లో కూడా మనం హ్యాంగ్ చేసుకుంటాము ప్రతిసారి ఆంజనేయ స్వామి బొమ్మల్ని. ఎలాంటి హాని కలగకుండా మనం ఆంజనేయ స్వామి కృపతో అందరూ బాగుండాలని కోరుకుంటూ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు మళ్ళీ మీ అందరికీ. Thank you. ఒకసారి ఎలా ఉందో చూడండి, స్వామివారి దర్శనం చేసుకోండి ఈరోజు అందరూ హనుమాన్ జయంతిగా. జై శ్రీరామ్. Thank you friends, subscribe my channel. అయ్యవారు చూడండి, అసలు కన్నులు సరిపోవు చూడటానికి, అంత కళగా ఉన్నారు. Thank you friends.